కాలేజు విద్యార్థినులం. నేను థర్డ్ ఇయర్ చదువుతున్నా నిజాం కాలేజ్లో. మేము ఫస్ట్ ఇయర్ వచ్చినప్పటి నుంచి హాస్టల్ కోసం ఉద్యమం అనేది జరుగుతూనే ఉంది. అప్పుడు రెండు వేల ఇరవై రెండులో హాస్టల్ నిర్మించి యూజీ విద్యార్థినులకు ఇవ్వడం జరిగింది. అది జరిగినప్పుడే ఏం జరిగిందంటే యూజీ వాళ్ళకు పీజీ వాళ్ళకు సగం సగం అనేది ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారు వచ్చి తెలియజేయడం జరిగింది. అప్పుడే మేము దాన్ని ఒప్పుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ యూజీ విద్యార్థినులకే హాస్టల్ ఇవ్వాలి అని ఫైట్ చేసినాం. లెవెన్త్ నవంబర్ రోజు fifty fifty G O fifty fifty percent U G వాళ్ళకి పీజీ వాళ్ళకి అని చెప్పి నోట్ జియో అనే సర్కులర్ అనేది జారీ చేసిర్రు. కానీ మేము ఆపకుండా మా ప్రొటెస్ట్ని పంతొమ్మిది రోజుల పాటు అంటే సిక్స్టీన్త్ నవంబర్ వరకు కంటిన్యూ చేసినాము. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యూజీ విద్యార్థినులకే హాస్టల్, ఏమైనా మిగిలితే పీజీ వాళ్ళకి ఇస్తామని చెప్పినాక మేము ఈ ప్రొటెస్ట్ అనేది విరమించుకున్నాము. అప్పుడు వాళ్ళని నమ్మి మేము విరమించుకున్న తర్వాత అప్పుడు ఏం జరిగిందంటే యూజీ విద్యార్థినుల స్ట్రెంత్ తక్కువ ఉండేది. అంటే గ్రూప్కి ముప్పై మంది విద్యార్థినులు మాత్రమే ఉండేవాళ్ళు. కాబట్టి యూజీ విద్యార్థుల స్ట్రెంత్ తక్కువ ఉంది కాబట్టి మిగిలిన సీట్లు ఎలాగో ఖాళీగా ఉంటాయి కాబట్టి పీజీ వాళ్ళకి ఇవ్వండి అని మేమే ఒప్పుకున్నాము. ఆయన కూడా ఏమని చెప్పిండంటే ఇప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకమ్మా, పీజీ వాళ్ళకు ఇద్దాము, తర్వాత మళ్ళీ యూజీ వాళ్ళకే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అని మేము నమ్మి పీజీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత ఇప్పుడు మా స్ట్రెంత్ ఆయన గ్రూప్కి ముప్పై తీసుకున్న వాళ్ళే ఇప్పుడు అరవై మందిని తీసుకున్నారు. అంటే హాస్టల్లో ఫెసిలిటీ లేనప్పుడు ముప్పై మందిని తీసేసి మరి అరవై మందిని ఎందుకు తీసుకున్నారు? అప్పుడు ఆలోచించాలి కదా ఫెసిలిటీ లేదని. ఇది hundred percent U G U G girls hostel అయినప్పుడు hundred percent U G girls hostel అయినప్పుడు పీజీ వాళ్ళని ఎట్లా ఉంచుతాడు ఆయన? ఆయన ఏమని చెప్పిండంటే ఇది hundred percent U G girls hostel కాబట్టి ఇప్పుడు ఖాళీ ఉన్న సీట్లను పీజీ వాళ్ళకి కేటాయించుదాం అన్నాడు కాబట్టి కేటాయించినాం. ఇప్పుడు స్ట్రెంత్ పెరిగింది కాబట్టి అది కంపల్సరీ యూజీ వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇవ్వకుండా రెండు ఫ్లోర్లు యూజీకి, రెండు ఫ్లోర్లు రెండు రెండు ఫ్లోర్లు పీజీకి అని చెప్పి మాట్లాడుతున్నారు. దాన్ని మేము క మేము కఠినంగా ఒప్పుకోవట్లేదు. కానీ ఇవ ఆయన నిన్న ఏం చేసిండంటే లీవ్లో ఉండి కూడా మళ్ళీ యూజీ పీజీ అనే లొల్లిని వదిలేసి ఆయన ఏమని చెప్పిండంటే సెల్ఫ్ ఫినాన్స్డ్ వాళ్ళకి ఇవ్వము, రెగ్యులర్ వాళ్ళకి ఇస్తాము యూజీ విద్యార్థులకు అని తెలిపిండు. కానీ ఇంతకు ముందు సెల్ఫ్ ఫినాన్స్డ్ వాళ్ళకి ఇవ్వము, రెగ్యులర్ వాళ్ళకి ఇస్తాము అనే మాటనే లేదు. అది మొత్తం యూజీ హాస్టల్ యూజీ అమ్మాయిలకి ఇస్తాము అని వాళ్ళే ఒప్పుకున్నారు. ఇప్పుడు మాలో మాకు చిచ్చులు రేపడానికి ఆయన సెల్ఫ్ ఫైనాన్స్డ్ రెగ్యులర్ అనే మాటలు తీసుకొస్తున్నారు. దానికి మేము ఎట్లా ఎట్లా ఏ విధంగా ఒప్పుకోము. అది హాస్టల్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నిజామియన్స్ యూజీ గర్ల్స్కి వచ్చేంత వరకు ఫైట్ చేస్తూనే ఉంటాము. ఈ పోరాటం అయితే అది రాత్రైనా ఎన్ని రోజులైనా కూడా మేము చేస్తూనే ఉంటాం. పొద్దున్న నుంచి కూర్చున్నప్పటికీ ఎలాంటి స్పందన లేదు అడ్మినిస్ట్రేషన్ నుంచి. వాళ్ళు స్పందించి హండ్రెడ్ పర్సెంట్ మాకే యూజీ గర్ల్స్కే హాస్టల్ వస్తుంది అని వాళ్ళు అఫీషియల్గా జీవో జారీ చేసేంత వరకు, ఆ జీవో మా చేతికి వచ్చేంత వరకు మేము ఈ ప్రొటెస్ట్ అనేది ఆపుకోము. మేము ఎలాంటి నోటి మాటల్ని కానీ ఎలాంటి తప్పుడు ఈ సమాచారాన్ని కానీ మేము నమ్మము. ఇప్పుడు మాకు అఫీషియల్గా జీవో అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజీ గర్ల్స్కే ఇస్తామని వచ్చేంత వరకు మేము మా పోరాటం అనేది కొనసాగిస్తూనే ఉంటాం.